నమస్కారం మామగారు, మీరు పోయి ముందే మంచి పని చేశారు, లేకుంటే నేనే చంపేస్తుండు. మనం ఎప్పుడైనా ఫ్రెష్ ఫ్రూట్సే చూసాం కానీ బంగారు పండ్లు ఎప్పుడైనా చూసారా చూడండి. బంగారంతో చేసిన అరటి పండ్లు, బంగారంతో చేసిన సీతాఫలాలు. ఇదిగోండి ఇక్కడ సీతాఫలాలు ఉన్నాయి చూడండి. దానిమ్మకాయలు లాస్ట్ ఉన్నాయి. సో ఒకప్పుడు తూకం రాళ్ళండి. ఇదిగోండి కాటా ఉంది కదా, సో ఇవంతా తూకం రాళ్ళు. మనం ఎప్పుడు చూడలేదు కదా ఇలాంటివి. ఏ రాజు?
అవును, పూర్వకాలం నాటివి.
పూర్వకాలం నాటి తూకం రాళ్ళు అవి. కాఫీ మిషన్ అంటండి, ఆ రోజుల్లోనే కాఫీ మిషన్ వాడారు వాళ్ళు. సైలెంట్గా రా చక్కగా.
చంద్రముఖి బాక్స్ చూపిస్తారా? చంద్రముఖి డబ్బా
చంద్రముఖి డబ్బా. ఇప్పుడు నేను ఎగ్జైట్ అవుతానండి ఇప్పుడు ఆ చంద్రముఖి డబ్బా చూసి. రాజు ఓపెన్ చేయ రాజు, నేను డబ్బింగ్ చెప్తా.
బాగుందా?
వందేళ్ల కాలం నాటి చెక్కది, పిల్లలు ఆడుకునేది. రాజు చాలు. Hi friends, welcome to my channel Laddu Reddy. So కంచిలో వంద సంవత్సరాల క్రితం ఒక ధనిక ఫ్యామిలీ, అంటే ఒక ఉన్న వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి పాత్రలో వండుకొని తిన్నారు, వాళ్ళ బంగారపు చీరలు, వాళ్ళ నగలు, అండ్ ఏంటంటే వాళ్ళు ఎలాంటి వాటి వాటితో దంచుకున్నారు, వాళ్ళ పాత్రలు ఏంటి, వాళ్ళ మిక్సీలు అంటే మిక్సీ లేని కాలంలో దేన్ని మిక్సీ లాగా వాడేవాళ్ళు, వాళ్ళు కుట్టుకునే మిషన్లు, సో ప్రతి ఒక్కటి దీని లోపల అయితే ఉందండి. సో ఈరోజు అయితే నేను అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను.
లడ్డు మీ అత్తమామ లడ్డు రమ్మని పిలుస్తున్నారు.
నమస్కారం అత్తగారు. నమస్కారం మామగారు, మీరు పోయి ముందే మంచి పని చేశారు, లేకుంటే నేనే చంపేస్తుండు. సో ఇది వంద సంవత్సరాల క్రితం నాటి గానుగ ఎద్దులతో తిప్పుతారు కదండి, సో ఆ గానుగ అనమాట ఇది. అది దంచు అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా.
లడ్డు ఎంత వెయిట్ ఉంది ఇది?
చెక్కతోటి చెక్కతోటి కూడా మినుములు పెసులు నలిగినాయి అంటే అది ఎంత వెయిట్ ఉంటుందో మీరు అర్థం చేసుకోండి.
ఇది ఎల్లారు వాంగి అని చెప్పు.
ఆల్వేస్ వెల్కమా అదే. సో మన ఎల్లారు వాంగే welcome అంటాడు కదా, అన్న వాళ్ళు దంచే రోల్ అండి ఇది. సో రాజు దంచడానికి, రాజు నీ ఫింగర్స్తో పచ్చడైతే అది ఈరోజు. సైలెంట్గా రా చక్కగా.
చంద్రముఖి బాక్స్ చూపిస్తారా? చంద్రముఖి డబ్బా
చంద్రముఖి డబ్బా. ఇప్పుడు నేను ఎగ్జైట్ అవుతానండి ఇప్పుడు ఆ చంద్రముఖి డబ్బా చూసి. రాజు ఓపెన్ చేయ రాజు, నేను డబ్బింగ్ చెప్తా.
బాగుందా? ఒరే దీంట్లో ఏం లేదురా, last time last time open చేసి ఊరికే వేస్ట్ అయినాము.
బిగ్ వుడ్ ఏం కాదు.
సెట్ కాదు ఇది, పడదు. ఇప్పుడు ఈ చంద్రముఖి చెప్పు,
ఇది చంద్రముఖి పెట్టండి, మనం చంద్రముఖి మూవీలో చూసాం కదా. సో ఇప్పుడు వడ్డానం, కాసులు పేరు, గజ్జలు అన్నీ చూపిస్తాడు రాజు. పట్టు చీర కూడా చూపిస్తాడు.
వీడికి ఏముండదు, ఊరికి సౌండ్ వస్తుంది వాళ్ళు వచ్చా.
సో దాని లోపలే కిచెన్.
దాని లోపల ఏం లేదు, లాస్ట్ టైం ఓపెన్ చేసి చూసినాం. కిచెన్ వందేళ్ళ.
సో వంద ఏళ్ళ నాటి కిచెన్ అండి. సో కిచెన్లో ఇదిగో రాజు బియ్యం పోసుకునే డబ్బా. సో ఒకప్పుడు తూకం రాళ్ళండి. ఇదిగోండి కాటా ఉంది కదా, సో ఇవంతా తూకం రాళ్ళు. మనం ఎప్పుడు చూడలేదు కదా ఇలాంటివి. ఏ రాజు?
అవును, పూర్వకాలం నాటివి.
పూర్వకాలం నాటి తూకం రాళ్ళు అవి.
బాగుందిరా.
సో అవి ప్లస్ బియ్యం పోసుకునేది
స్పూన్ లడ్డు అప్పట్లో పచ్చడి చేసుకునే స్పూను, స్పూన్ ఎంతలా ఉందిరా
స్పూన్స్. బరువు భయంకరమైన బరువు ఉన్నాయండి. పాత్రలు చూడండి, అది చూడండి గానుగా, దాన్ని ఏమో కాగు కాగు అంటారు దాన్ని.
లడ్డు. ఒక్కోటి చూడు ఎంత పెద్ద అప్పట్లో
గంట చూడు ఎంత ఉందో, అర్థమైందా నీకు?
ఉడెన్ పెద్ద
అప్పుడు కూడా నాలాగా పెద్ద పెద్దగా ఉండే వాళ్ళు ఉండుంటారు. అందుకే
నీళ్ళు తాగేటివి.
బిందెలు బిందెలు, ఇత్తడి కాగులు, ఇత్తడి ప్లేట్లు, చాటలు కూడా ఇత్తడి ఉన్నాయి చూడు రాజు. మనం చాటలు దాంతో చేస్తాం కదా, సో ఇత్తడి చాటలు ఇవి చూడండి, గంగాళాలు అంటారు కదా, ఇంత గంగాళం నీళ్ళు పోసుకుంటే బాగుంటుందా అంట శుభ్రంగా.
లడ్డు
ఏంటి రాజు? సో కొబ్బరి కోరుకునేది చూడండి ఎంత స్టైల్గా చేశారు ఆ రోజుల్లోనే.
కత్తిపీట కత్తిపీట
కొబ్బరి అంతా అందులో పడుతుంది. ఇదేమో పోపుల డబ్బా చూడండి, రకరకాల పోపుల డబ్బా.
నా చాలా లడ్డు స్టోరేజ్ లేదు.
సో ఇది కూడా ఒక కొబ్బరి కోరుకునేది, గెంటెలు.
పైకి వెళ్దామా?
సో పైన ఉన్న బట్టలే కింద పెట్టినట్టున్నారు రాజు. కాఫీ మిషన్ అంటండి, ఆ రోజుల్లోనే కాఫీ మిషన్ వాడారు వాళ్ళు.
காப்பி கொட்டை வரகிறது அரைக்கிறது ஃபில்டர்.
సో ఫిల్టర్ కాఫీకి మిషన్ అంట, చాలా గ్రేట్ కదా. మనకి ఇప్పటికే లేదు filter coffee machine.
பெரிய ஃபில்டர் அது இருக்கு பாருங்க, அது பெருசு.
This is also filter, ఇది కూడా కాఫీ ఫిల్టర్ ఏనంటండి. చిన్నపిల్లల రూమ్ అండి. సో వందేళ్ల కాలం నాటి చెక్కది పిల్లలు ఆడుకునేది. రాజు చాలు, ఇదిగోండి ఉయ్యాల. సో మనం ఇందాక వచ్చిన ఇంట్లోకి చెప్పాను కదా, ఇది ఒక స్మాల్ సైజ్ డూప్లెక్స్ హౌస్ అది. సో హౌస్లోకి ప్లస్ పైన కూడా ఉంది కానీ క్లోజ్ చేశారు.
చాలా ఉన్నాయి బయ పైన ఇంకా అది అక్కడ ఇంకా
జాగ్రత్త. అసలు ఇది చూడండి ఎంత లోపలికి కట్టారో, లోతుగా ఉంది. చెక్క అంట చిన్నగా దిగమనింది లేపు.
మిషన్ దూకే ధైర్యమ జాగ్రత్త.
సో అది కుట్టు మిషన్ అండి.
వాకే ఎట్లా కుట్టుకుంటున్నారు దీన్ని?
వెయిట్ మిషన్ అంట, వే వెయిట్ చేసుకునే మిషన్ అంట ఇది, వెయింగ్ మిషను.
వెయింగ్ మిషన్.
చూడండి ఎట్లా పనిచేస్తుందో. సో వాళ్ళు వామన గుంటలు ఏదో ఆట ఆడుకుంటారు కదా, అది
లడ్డు చెక్కతో చేసిన సూట్ కేసు లడ్డు.
చెక్కతో కాదు, అల్లి suit case. So wooden box, ఇవన్నీ ఇవి నగలు రకరకాల.
ఏ పిల్లలు దొబ్బకుండా పోయేది.
ఏంటి విరిగిపోతాయి జాగ్రత్త అని చెప్తుందా.
ఓ చాలా డెలికేటెడ్గా ఉంది అది.
చూడండి వంద సంవత్సరాల క్రితం
అరే ఇది గిల్లి డండ తెలుసా? చిల్లా కట్టే
కర్రా బిల్ల.
కర్రా బిల్లా చిల్లా కట్టే.
సో చెప్పులు, ఇది మేకప్ నగల బాక్స్ అండి. సో ఇవన్నీ మేకప్ బాక్సులు చూడండి, ఆ రోజుల్లోనే మేకప్ బాక్సులు. ఇదిగోండి పైన డ్రెస్సింగ్ టేబుల్ రాజు, వంద సంవత్సరాల క్రితం డ్రెస్సింగ్ టేబుల్.
బా దాయం పడింది.
దాయం వామన గుంటల ఇవన్నీ. సో పూల జడ.
దా దా దా
ఇంకేమైనా చూపించాలా రాజు?
నీ తుంబుర నారద నాదామృత.
సో ఇవన్నీ ఒక ఇంట్లో చూడు రాజు ఎన్ని ఉన్నాయో కదా.
చచ్చిపోతుంది ఇదంతా.
చూడండి, ఇది మనం కింద చూసి వచ్చాం కదా ఇల్లు.
కాదు లడ్డు,
నేను డూప్లెక్స్ ఇల్లు అంటే నవ్వావు కదా నువ్వు. చూడండి, ఇది డూప్లెక్స్ వస్తే పైనుంచి కిందకి ఇట్లా చూడొచ్చు.
ఇది క్లీన్ చేసరికి ఆవిడ సన్నగా సిక్స్ ప్యాక్ వచ్చాది.
తోలు బొమ్మలు కూడా వాళ్ళే ఓన్గా ఎంటర్టైన్గా ఫీల్ అయ్యేవాళ్ళేమో రాజు.
పొంగల్ ఫెస్టివల్.
ఇవన్నీ మన బొమ్మలు అది పెడతారు కదా, బొమ్మల కొలువు కోసం తెచ్చిన బొమ్మలు. సో ఇవన్నీ తోలు బొమ్మలు ఆటకు వాడే తోలు బొమ్మలు. చూసారా ఎప్పుడైనా తోలు బొమ్మలు ఎట్లా ఎలాడుతున్నాయో? సో ఇవన్నీ తోలు బొమ్మలండి. టిష్యూ శారీ చూడండి, ఇప్పుడు మనము నైన్టీన్త్ సెంచరీ అంట, కుంభకోణం.
టిష్యూ శారీ అంటే
టిష్యూ శారీ అని ఇప్పుడు నాకు తెలిసి చీరలు కట్టుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, ఇప్పుడు అమ్ముతున్నారు, కానీ అది వంద సంవత్సరాల క్రితం ఉందంటండి టిష్యూ శారీ. సో ఇది చూడండి పట్టులంగా జాకెట్.
చిన్నపిల్లలకి
సో చిన్నపిల్లల జాకెట్ is gold అని ఇందుకే అనేది. సో రకరకాల అంచులు ఇవి, శారీ అంచులు. సో లోటస్,
ఏదో బండి ఉందిరా.
ఎద్దుల బండి.
సరేరా.
మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమని చెప్పి శారీ అని కదండి. సో దీనిలో స్పెషాలిటీ ఏంటంటే ఇదిగోండి గోల్డ్ లేస్ శారీ నైన్టీన్త్ సెంచరీలోదంట, బెనారస్. ఇప్పుడు వేసుకుంటున్నాం కదా మనం బెనారస్ పట్టు చీరలు. సో మనం ఇప్పటికీ బెనారస్ పట్టు చీరలు వేసుకుంటున్నాం, కానీ వాళ్ళు బంగారు పంచుతో కలిగిన పట్టు చీరలు వేసుకున్నారు. మనకంటే వీళ్ళు
బంగారం అంటే పసుపు కలర్లో మెరుస్తుంటుంది కదా లడ్డు, దీని అట్లా
లేదు, అంటే వాళ్ళు బంగారాన్ని జరీతో పాటు అల్లుతారు. సో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది చూడండి, అర్థమైందా?
బంగారపు సైడ్ వచ్చింది.
బంగారపు షేడ్ వచ్చింది. సో ఏంటంటే కొన్ని కలర్స్ దారాల్లో కలిపినప్పుడు బంగారం అనేది ఇప్పుడు మనం పెట్టుకోగా పెట్టుకోగా బంగారం కూడా కలరు తగ్గుతుంది.
రే ఒక అబ్బాయిగా లంగా చూపించాలంటే నాకు ఏదోలా ఉంది, అటు పోదాంపా.
అది లంగా జాకెట్కి లంగా అది ఓకేనా?
ఏ ఎంత ఎంత బంగారపు లంగా అయినా కూడా బాగా.
సో చూడండి ఎంత బాగుందో శారీ, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది.
ఇది కూడా గోల్డేనండి. ఈ పక్కన ఉంది కదా ఇది
బనారస్ స్కిల్ సిల్క్ పావడ పట్టు. మనం ఎప్పుడైనా ఫ్రెష్ ఫ్రూట్సే చూసాం కానీ బంగారు పండ్లు ఎప్పుడైనా చూసారా చూడండి. బంగారంతో చేసిన అరటి పండ్లు, బంగారంతో చేసిన సీతాఫలాలు. ఇదిగోండి ఇక్కడ సీతాఫలాలు. జీడికాయలు తెలుసా మీకు? జీడిపప్పు వస్తుంది కదా, అదిగోండి ఆ లాస్ట్ ఉంది జీడికాయలు. సో ఆ జీడికాయలు, ఇక్కడేమో ద్రా ద్రాక్ష గుత్తి, అటుపక్క మామిడి పండ్లు, సో దానిమ్మ ఉంది, అండ్ చాలా ఉన్నాయండి.
దానిమ్మ ఉంది.
నేరేడికాయలు,
అరే లిచ్చి ఫోన్లు అప్పుడే ఉన్నాయరా.
లిచీ ఫ్రూటే రాజు అది.
టెలిఫోన్, వీళ్ళు అప్పుడు వాడినటువంటి టెలిఫోను, రాగి చెంబు, రాగి గ్లాసు, నీళ్లు తాగడానికి.
ఒక్క ఒక్క తింటారు కదా.
సో ఇది ఒక్క వేసుకునే బాక్స్.
ఒక్క వేసుకునే బాక్స్ అంటే అది. సో వీళ్ళు చదువుకునే బుక్ చదువుకోవడానికి కూడా ఒక బాక్స్ పెట్టారు. అండ్ చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది. ఇది మా సెకండ్ టైం మేము రావడము. సూపర్ ఉంటుంది లోపల. అందుకు చూద్దాం, ఓకేనా?
డస్క్ డస్క్ కూర్చొని చదువుకొని దీని లోపల బుక్స్ అలాంటివి ఏమైనా పెట్టుకుంటారు, ఏమైనా రాసుకొని పొద్దులు రాసుకుంటారు కదా
ఏం డెస్క్? ఆహా. ఇంకోటి ఏంటంటే ఇది వాళ్ళని మోసుకెళ్ళడానికి, కూలి వాళ్ళు అక్కడిక్కడ పట్టుకొని దీన్ని మోసుకెళ్ళడానికి పల్లకి.
పళ్ళకి
ఇది ఇది పడుకోవడానికి, కూర్చోడానికి.
పడుకోవడానికి. వంద సంవత్సరాల క్రితమే ఉంది దివానా కట్. ఇప్పుడు దివానా కట్ అని చెప్పి రకరకాలు చేస్తున్నారు కదా, అది దివాన్ కట్.
ఎస్.
అది నెయ్యి పోసుకునే చెమ్ము. ఇదేంటంటే దేవుడి దగ్గర మనం ఊది కడ్డీలు పెట్టుకుంటాం కదా, శతకోపము.
ఈ మ్యాంగో ఎందుకు లడ్డు?
ఇదేమో
మ్యాంగో.
తెలీదు రాజు అది నాకు. సో ఇదేంటంటే పన్నీర్ జల్లుతారు కదా, పన్నీర్ జల్లేది కలసం, అది పన్నీర్ జల్లే. ఇవన్నీ పూజా సామాను వాళ్ళకి.